ఒక్కో ఓటు కోసం ప్రధాన పార్టీల పోరాటం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీల నుంచి హేమాహేమీలైన రాష్ట్ర నేతలు గల్లీలు, బస్తీల్లో తిరుగుతున్నారు. వందల సంఖ్యలో పెద్ద నేతలు తమ ఇళ్ల ముందుకు వస్తుండటం చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ప్రతి ఒక్క ఓటు కోసం ఎంతో ఆరాటపడుతున్నారు. ఏ ఒక్క ఓటు ప్రత్యర్థికి పోవద్దని భావిస్తున్నారు. ప్రస్తుతం జరగనున్న ఉప ఎన్నికల్లో అర్హులైన ఓటర్లు దాదాపు నాలుగు లక్షల మంది ఉన్నారు. నగరంలో ఎప్పుడు ఎన్నిక జరిగినా పోలింగ్ శాతం తక్కువగా ఉంటుంది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ యాభై శాతానికంటే తక్కువ పోలింగే నమోదైంది. ఈసారి పార్టీల ప్రయత్నాలతో ఎక్కువ పోలింగ్ జరుగుతుందనుకున్న యాభై శాతం పోలింగ్ నమోదైతే రెండు లక్షల ఓట్లన్నమాట. వాటిల్లో సగం అంటే ఒక లక్ష ఓట్లు వచ్చిన అభ్యర్థి గెలుపు ఖాయమే. ఓట్లు ఎక్కువగా చీలి అందరూ అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తే యాభై వేలు వచ్చినా ఆశ్చర్యం లేదు. మొత్తం మీద లక్ష ఓట్లు పొందడం ఇప్పుడు కీలకం. గత ఎన్నికల సరళి చూసినా యాభై వేల ఓట్లు దాటిన అభ్యర్థులే గెలిచారు. నియోజకవర్గం ఏర్పడ్డాక తొలి ఎన్నికలో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డికి దాదాపు యాభై నాలుగు వేల ఓట్లు, మలి ఎన్నికల్లో గెలిచిన గోపీనాథ్కు దాదాపు యాభై ఒక్క వేల ఓట్లు వచ్చాయి. ఆ తర్వాత ఎన్నికల్లో ఓట్లు పెరిగే కొద్దీ మెజార్టీ పెరిగింది. గత ఎన్నికల్లో గోపీనాథ్కు ఎనభై వేల ఓట్లు రావడంతో సునీతకు ఈసారి లక్ష లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు పనిచేస్తున్నారు. ఇక వివిధ సంస్థల సర్వేలు ప్రజల్లో గందరగోళం రేపుతున్నాయి. వాటిని సైతం నమ్మే పరిస్థితి లేదంటున్నారు. చివరి వరకు అన్నింటినీ మనీ మేనేజ్ చేస్తుందంటున్నారు పబ్లిక్.